హలో, సారీ, ఫాదర్ ఇదే అయింది.
నమస్తే సార్.
గ్రేట్ మ్యాన్, బాగా కాంట్రిబ్యూట్ చేశాడు.
Thank you sir.
ఎట్లమ్మా, ఏం బాగాలేదు ఈ మధ్య ఆరోగ్యం?
ఆహా, బా బాగానే ఉంది సార్. అది హార్ట్ హార్ట్ స్ట్రోక్ అన్నారు.
అంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందా?
ఆ, అవును సార్.
ఎప్పుడు ముందు చెక్ చేయించాడు?
అంటే అసలు ఎప్పుడు రాలేదు సార్ హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు మెయిన్.
కాదు, మెడికల్ చెకప్ ఏమైనా చేశాడా?
ఆహా, అట్లాంటి ఏం లేదు సార్ అసలు మామూలుగా ఆయనకి.
ఎంత వయసు ఎంత ఇప్పుడు?
ఫార్టీ సిక్స్ ఉంటుంది sir, forty seven.
Engage.
Sir.
ఎప్పుడు చెకప్ చేసుకున్నట్టు ఏమి లేవు.
లేం లేవు సార్ అసలు ఆయనకి.
ఆల్ ఆఫ్ సడన్ ఇది అయిందా?
ఆ, అవును సార్.
అరే, నువ్వేం చేస్తావమ్మా?
నేను agriculture student sir, B S agriculture, job trials చేస్తున్నాను.
ఓకే, బిఎస్ అగ్రికల్చర్ చేస్తున్నావు, చేసావు.
ఆ, అయిపోయింది సార్.
ఒకసారి ఇది ఎంత అయినా ఒకసారి రమ్మని మాట్లాడి ఎట్లా ఇది చేయాలో చేస్తా చెప్తాను,
Okay sir, thank you sir.
నేను గైడ్ చేస్తాను.
సార్, వాళ్ళ brother sir, doctor sir, Vijayawada.
ఇవ్వండి.
Sir good evening sir.
నమస్కారం బ్రదర్. మీరు ఎక్కడ పని చేస్తారు?
నేను మొన్నటిదాకా విజయవాడలోనే ఉన్నాను సార్. పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పనిచేశాను.
ఉమ్,
తర్వాత ఇప్పుడు ఒక టూ ఫోర్ మంత్స్ అవుతుంది రిజైన్ చేశాను సార్. ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ చేస్తున్నాను.
ఉమ్,
అన్నయ్యకి యూజువల్గా పెద్ద ప్రాబ్లం అయితే, మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్. నేనే బీపీ షుగర్లు చూస్తుండేవాడిని గుంటూరు వచ్చినప్పుడు అమ్మోళ్ళ దగ్గరికి.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఈ అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు sir. Mostly mostly heart failure అనిపిస్తుంది. ఎందుకంటే సడన్గా అయిపోయింది సార్, ఏం తెలియదు అసలుకి.
ఉమ్,
అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికి వెళ్ళారు.
ఉమ్,
పక్కన చిన్న ఒక ఆమె, ఓల్డ్ ఆమె మన ఇంట్లో ఉంటారు.
ఉమ్.
ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేచి చూసే వరకు పడి ఉన్నాడంట. చూస్తే ఏం లేదు సార్.
అదే అంటే అంతకుముందు ఎప్పుడు చెక్ చేయించలేదా మీరు మెడికల్ చెకప్? ఈ వయసులో చిన్న వయసు అని చేయలేదు.
మెడికల్ చెకప్ చేయించాను సార్, చేయించాను కానీ మిగతా టెస్ట్లు అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఉమ్,
ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది. ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్. మ్యాసివ్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది. ఆన్ స్పాటే చనిపోయారన్నట్టు చ- ఆ, చూసిన వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్,
అంటే బౌల్లో పడ్డాడు, ఇంక అంతే, ఇంక లేవని కూడా లేవలేకపోయాడు.
ఉమ్,
సో మ్యాసివ్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్.
ఉమ్. ఓకే, మన ఒకసారి మన చేతల్లో ఉండవు, దురదృష్టం.
అవును సార్, అవును సార్. కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్, అదొక్కటే.
ఎవరు పాప కూడా ఉందా?
బ- పాప బాబు సార్. పాప ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్, బాబు అగ్రికల్చర్ బీఎస్సీ అయిపోయింది, చూస్తున్నారు సార్.
ఉమ్, ఉమ్. నువ్వు ఇద్దరు.